నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే Panchatantra kathalu అన్న శీర్షిక మొదలై చాలా రోజులైంది. చాలా స్టోరీస్ మీకు అందరికీ అందుబాటులో ఛానల్లో ఉన్నాయి, ఖచ్చితంగా సెర్చ్ చేయండి. పిల్లలకి, ముఖ్యంగా పెద్దవాళ్ళం కూడా తెలుసుకోవాల్సిన ఎన్నో నీతి కథలు అందులో దాగి ఉన్నాయి. మిత్రలాభం, మిత్రభేదం అనే రెండు భాగాలు కంప్లీట్ కావటం జరిగింది. విగ్రహం అనే శీర్షిక నడుస్తూ ఉంది. అందులో భాగంగా పది కథల్ని కంప్లీట్ చేసుకోవటం జరిగింది. ప్రతి కథ కూడా దానికి కంటిన్యూషన్ ఉంటుంది. అందుకే నేను ప్రతిసారి లీడ్లో ఈ విషయం చెప్తూ ఉన్నాను. మీరందరూ కూడా మిత్రలాభం, మిత్రభేదం, ఆ తర్వాత విగ్రహం ఇలా చూస్తే మీకు విషయం బోధపడుతుంది, అర్థమవుతుంది. పిల్లలకి చెప్పడానికి కూడా ఒక మాతృక ఉంటుంది, ఇలా చెప్పాలి, ఇలా ఉంటుంది కథ అని. సో అందులో భాగంగానే మనందరికీ సుపరిచితులే గౌరీశంకర్ గారు. కాస్త గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం కావచ్చు. ఈరోజు విగ్రహానికి సంబంధించి మరిన్ని కథలు, అసలు ఇంకా ఎన్ని కథలు మిగిలి ఉన్నాయి దానికి సంబంధించి లీడ్ సార్ చెప్తారు. మీరు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కథల్ని పిల్లలకి తప్పకుండా చెప్పే ప్రయత్నం చేయండి. అందులో ఉన్న నీతి పిల్లలు అర్థం చేసుకుంటే రేపటి తరం వాళ్ళదే కదా. అందుకని వాళ్ళు చక్కగా భావి భారత పౌరులు అంటారు కదా, అలా తీర్చిదిద్దబడతారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మిత్రలాభం, మిత్రభేదం రెండు కంప్లీట్ చేసుకున్నాము. మనకి అనేక కారణాల వల్ల, మీరు ఊర్లో లేకపోవడం వల్ల కానివ్వండి, కాస్త షూట్ ఆలస్యమైంది. మళ్ళీ మనం కార్యక్రమం మళ్ళీ మొదలు పెడుతూ ఉన్నాం కాబట్టి విగ్రహంలో పది కథల్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇక పదకొండవ కథ ఏమిటి, దానికి సంబంధించి వివరాలు చెప్పండి.
పదకొండవ కథ, పన్నెండవ కథ, మరో రెండు కథలతో ఈ విగ్రహం అనేటువంటి భాగం పూర్తి అవుతుందండి.
ఓకే.
అసలు విగ్రహం అంటే దాని అర్థం ఏంటంటే యుద్ధం. గతంలో మిత్ర లాభం, మిత్ర భేదం, ఇప్పుడు విగ్రహం. మిత్ర లాభం అంటే ప్రపంచంలో మనుషులు స్నేహం వల్ల పొందేటువంటి లాభాలు ఎలా ఉంటాయి అనేది, అందులో స్నేహితుల్లో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఎలా ఉంటారు అనేది గతంలో అందులో కొన్ని కథల ద్వారా తెలుసుకున్నాం. మిత్ర భేదం అన్న దాంట్లో కూడా స్నేహితుల ద్వారా వచ్చేటువంటి ఆప ఆపదలు, ప్రమాదాలు, అలాంటప్పుడు వాటిని ఎలా తప్పించుకుని మనం బయటపడాలి, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు ఎలా తెలుసుకోవాలి, ఇవన్నీ లోక జ్ఞానం తెలియడాని కోసమని ఈ కథల ద్వారా చెప్పారు. మిత్రభేదంలో అది తెలుసుకున్నాం. ఇక విగ్రహం అనేది యుద్ధం. అసలు ఈ కథలన్నీ కూడా అప్పుడు విష్ణు శర్మ చెప్పిన కథలుగా దాదాపు మనం రెండు వేల సంవత్సరాల నాటివని ఏదో చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
ఆ రోజుల్లో రాచరిక వ్యవస్థ ఉంది కాబట్టి, రాచరిక వ్యవస్థ అన్న తరువాత ఒక రాజు మరో రాజు పైన, ఒక రాజ్యం మరో రాజ్యం పైన దండయాత్ర చేయటం, యుద్ధాలు చేయటం అనేది చాలా సహజం. రాజు తన రాజ్యాన్ని విస్త విస్తరింప చేసుకోవడానికి ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు అక్కడ యుద్ధనీతి అనేది ఒకటి ఉంటుంది. యుద్ధం వచ్చినప్పుడు దాన్ని ఎలా, యుద్ధంలో కూడా కొన్ని నైతిక విలువలు ఉంటాయి, పాటించాలి.
విలువలు పాటించాలి. అవును.
అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా చంపుకోవడం కాదు. యుద్ధానికి కూడా ఓ పద్ధతి ఉంటుంది. అటువంటి విషయాలలో యుద్ధంలో మరి యుద్ధనీతిలో తెలివితేటలు, రాజులు, మంత్రులు ఎలా వ్యవహరించాలి, అప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఇలాంటివన్నీ ఈ విగ్రహంలో ప్రత్యేకంగా యుద్ధానికి సంబంధించిన కథలే ఉంటాయి. గతంలో మనం పది కథలు చెప్పుకున్నాం. అసలు ఇది ఎలా మొదలవుతుంది అనేది కూడా మనం అనుకున్నాం.
అవును.
కర్పూర ద్వీపం అనేటువంటి ఒక ద్వీపానికి, ఒక రాజ్యానికి, అక్కడ హిరణ్యగర్భుడు అనేటువంటి ఒక హంస, ఇవన్నీ పక్షులు, పశువులు, జంతువులు, మృగాల ద్వారా మనుషులకి నీతి చెప్తారు.
అవును.
అక్కడ హిరణ్యగర్భుడు అనేటువంటి ఒక రాజు ఉంటాడని, ఆయన దగ్గర దీర్ఘముఖుడు అనేటువంటి ఒక మంత్రి ఉంటాడు. ఇది ప్రధాన పాత్రలు. దానికి మరో పక్క మరి కర్పూర ద్వీపం అనేటువంటి ఒక జంబూ ద్వీపం అనేటువంటి ఒక ద్వీపం ఉంటుంది. అక్కడ చిత్రపర్ణుడు అనేటువంటి ఒక నెమలి రాజుగా ఉంటాడు. అతని దగ్గర దూరదర్శి అనేటువంటి మంత్రి ఒకడు ఉంటాడు. ఇవి ప్రధానమైనటువంటి పాత్రలు. ఇక కథల ద్వారా ఏం తెలిసింది ఇంతవరకు అంటే, ఈ హిరణ్య గర్భుడి పైన ఈ చిత్రపర్ణుడి వీరిద్దరి మధ్యలో రకరకాల కారణాల చేత వైరం వస్తుంది, శత్రుత్వం ఏర్పడుతుంది. ఆ రకంగా కర్పూర ద్వీపరాజైనటువంటి చిత్రపర్ణుడు ఈ హిరణ్య గర్భుడి పైన యుద్ధానికి సిద్ధమవుతాడు. అంతవరకు మనం చెప్పుకున్నాం. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే, ఆ చిత్రపర్ణుడు తన దగ్గర ఉన్నటువంటి కొంతమంది మంత్రులను, కొంతమంది వ్యక్తులను గూఢచారులుగా ఈ హిరణ్య గర్భుడి దగ్గరికి పంపిస్తారు.
ఓకే.
ఆ హిరణ్య గర్భుడి దగ్గరికి వచ్చినటువంటి గూఢచారుల్లో నీలపర్ణుడు అనేటువంటి ఒక గూఢచారి హిరణ్య గర్భుడికి చాలా దగ్గరగా ఆయన మన్ననలు పొంది బాగా దగ్గర అవుతాడు. అప్పుడు హిరణ్య గర్భుడి దగ్గర ఉన్నటువంటి జక్కన అనే మంత్రి అంటాడు, ఇతను ఎవరో ఏమిటో మనకు తెలియదు, కొత్తగా ఏదో వేరే దేశం నుంచి వచ్చాడు, అతను సింహళ ద్వేషం నుంచి సింహళ ద్వీపం నుంచి వచ్చానని చెప్పుకుంటాడు.
నుంచి వచ్చినట్టు.
అతను చెబుతున్నది ఎంతవరకు నిజమో తెలీదు. కాబట్టి మనం ఒక కొత్త వ్యక్తిని చేరదీసేటప్పుడు అతని పూర్వాపరాలు తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు నీలపర్ణుడిని బాగా దగ్గర తీస్తున్నారు, ఇతను రేపు ప్రొద్దున శత్రురాజులకు మన రహస్యాలను ఏమైనా చెప్తారేమో, కొన్ని లీక్ చేస్తారు, దాని ద్వారా అవతలి వాళ్ళు ఇవతలి వాళ్ళు ఇదవుతారు. ఇప్పుడు మనం ఈ ఏమిటి ఈ సిస్టంలో ఈ I information technology సిస్టంలో కూడా ఒక్కోసారి చిప్స్ అవన్నీ అటు మారిపోయి ఇటు మారిపోయి ఒక కంపెనీ బాగా కంపెనీ యొక్క టెండర్స్ రహస్యాలు అవతలి వాళ్ళకి అందజేయటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి, కోడ్స్ లీక్ అవుతూ ఉంటాయి.
అవును. రహస్యాలు తెలిసిపోతూ ఉంటాయి. ఆ కోడ్స్ అన్నీ లీక్ అవుతూ ఉంటాయి అంటారు.
అది ఆ రోజుల్లో అలాంటిది. అందుకని ఇది ఈ నేపథ్యంలో హిరణ్య గర్భుడు దగ్గర ఉన్నటువంటి జక్కన మంత్రి అంటాడు, నీలపర్ణుని మీరు నమ్మడానికి వీల్లేదు, ఎందుకంటే ఎంత దగ్గరగా మనకి ఆత్మీయులుగా నటించినప్పటికీ కూడా రేపు ప్రొద్దున వెన్నుపోటు పొడుస్తారు అని దీనికి ఒక కథ చెబుతాను అని హిరణ్య గర్భుడికి జక్కన చెప్పినటువంటి కథ. ఈ కథ పేరు కథ పేరే చిరంజీవి కథ. అంటే చిరంజీవి అనేటువంటి ఒక పాత్ర అందులో ఉంటుంది. ఆ కథ ఏమిటనేది ఇప్పుడు చెప్పుకుందాం. ఆ కథ ఏమిటంటే, పూర్వం దండకారణ్యం అంటే ఇందులో పేర్లు కూడా మనకి చారిత్రకమైనటువంటి పేర్లన్నీ కూడా వస్తూ ఉంటాయి, చరిత్రలో మనకు కనబడినటువంటివి.
పేర్లు ఉంటాయి. అవును.
దండకారణ్యం అనేటువంటి ఒక అరణ్యంలో, ఒక అడవిలో ఒక మర్రి చెట్టు ఉంటుంది. బాగా పెద్దగా గుబురుగా ఎదిగినటువంటి అనేక ఊడలు కొమ్మలతో విస్తరించిన పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు పైన చాలా కాకులు నివసిస్తూ ఉంటాయి. అంటే అది కాకుల రాజ్యం అనుకోవచ్చు. ఆ కాకులకి మేఘపర్ణుడు అనేటువంటి ఒక రాజు ఉంటాడు. ఆ కాకుల సమూహానికి ఒక నాయకుడు, ఆ నాయకుడు పేరు మేఘపర్ణుడు.
ఒక
వాళ్ళు హాయిగా జీవిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ మర్రి చెట్టుకు దగ్గరలో ఒక కొండ గుహ ఉంటుంది. ఆ కొండ గుహలో గుడ్లగూబలు నివసిస్తూ ఉంటాయి. అంటే ఇది కాకులకు గుడ్లగూబలకు మధ్య జరిగే కథ.
రైట్.
ఆ గుడ్లగూబల యొక్క రాజు నిమర్ధనుడు అనేటువంటి అతని పేరు ఉపమర్ధనుడు. ఉపమర్ధనుడు అనేటువంటి రాజు గుడ్లగూబల రాజు, మేఘపర్ణుడు అనేటువంటి రాజు కాకుల రాజు.
ఓకే.
ఈ కాకులకి గుడ్లగూబలకి ఆజన్మ వైరం ఉంటుంది. ఒకళ్ళకి ఒకళ్ళకి పిల్లి ఎలుక ఎలా వైరమో అలా ఆజన్మ వైరం.
ఓకే.
ఈ వీటి మధ్యలో ఎప్పుడూ తగాదాలు, గొడవలు, పోట్లాటలు జరుగుతూనే ఉంటాయి. ఒకరోజు ఈ గుడ్లగూబల రాజు ఉపమర్ధనుడు అనేటువంటి వాడు వాళ్ళ మంత్రులతో వాళ్ళ పరివారంతో అంతా కూడా సమావేశమై ఏ విధంగానైనా ఈ కాకులను మనం తరిమేయాలి, కాకులని అన్నింటినీ సమూలంగా నాశనం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఒకరోజు అర్ధరాత్రి కాకులన్నీ కూడా పడుకున్నటువంటి సమయంలో వచ్చి ఒక్కసారిగా ఈ మర్రి చెట్టుపై ఉన్న కాకుల మీద ఈ గుడ్లగూబలన్నీ కూడా పెద్ద దాడి చేస్తాయి. దాడి చేసి ముక్కుతో రక్కి, గోళ్లతో గీకి కాకులని నానా హింసించి కొన్నింటిని చంపుతాయి, కొన్నింటిని నానా బీభత్సం చేస్తాయి. ఆ గుడ్లగూబల దాడికి కాకులు తట్టుకోలేక చాలా వరకు కాకులు చనిపోతాయి.
ఓకే. చనిపోతారు.
ఒక రకమైన యుద్ధం. కొన్ని కాకులు బతుకు జీవుడా అని చెప్పేసి కొన్ని వేరే ప్రాంతాలకి పారిపోతాయి.
వేరే ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఉమ్, ఉమ్.
ఇటువంటి తరుణంలో మేఘపర్ణుడు అనేటువంటి రాజు ఉన్నాడుగా.
ఉమ్.
రాజు బాధ్యత ఏమిటి? ప్రజల్ని కాపాడాలి.
ఉమ్.
కానీ అక్కడ హఠాత్తుగా యుద్ధ వాళ్ళు వచ్చి దాడి చేశారు.
ఉమ్.
యుద్ధ అంటే దీని అర్థం ఏంటంటే ఎంత శత్రువు అయినప్పటికీ కూడా ఒక రాజ్యం మీద మరో రాజు దాడి చేసేటప్పుడు ముందుగా వాళ్ళకి సమాచారం అందించాలి.
ఉమ్.
అంతేగాని దొంగచాటుగా దెబ్బ కొట్టకూడదు.
ఉమ్.
దానికి ఇక్కడ మనం అది కూడా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆ రకంగా ఈ దాడిని తట్టుకోలేక, దాన్ని ఎదుర్కొనే శక్తి సాహసం లేక ఈ మేఘపర్ణుడు తన మంత్రి తన మన్ తన దగ్గర ఉన్నటువంటి మంత్రి పేరు చిరంజీవి.
ఉమ్. ఉమ్.
ఆ మంత్రి ఇంకా కొంతమందితో కలిసి దూరంగా పారిపోతారు.
ఉమ్.
ఆ తర్వాత ఆ యుద్ధం అంతా అయిపోతుంటే గుడ్ల గుబలు వెనక్కి వెళ్ళిపోతాయి. కాకులన్నీ కూడా చాలా వరకు ప్రాణాలు కోల్పోతాయి, కొన్ని కాకులు మిగులుతాయి. ఇదంతా ఒక ముగిసిన తర్వాత మళ్ళీ వాతావరణం మామూలు అయిన తర్వాత మళ్ళీ ఈ మేఘపర్ణుడు తిరిగి మళ్ళీ తన రాజ్యానికి వస్తాడు. జరిగిన విధ్వంసం అంతా చూసి బాధపడతాడు.
ఘోరం అంతా చూసి చూస్తా.
అప్పుడు కొన్ని కాకులు మెల్లిమెల్లిగా వస్తూ ఉంటాయి. అంతేగా ఇప్పుడు పెద్ద తుఫాన్ వచ్చాక చల్లా చెదురైపోయి మళ్ళీ కుదుట పడ్డాక నెమ్మదిగా ఎలా వస్తామో మళ్ళీ అన్నీ వచ్చి మహారాజా మహారాజా మీరు బతికే ఉన్నారా, చాలా సంతోషం అని ఇలా అన్నీ మాట్లాడుకున్నటువంటి తరుణంలో ఆ మిగిలిన కొద్దిపాటి రాజు మిగతా మంత్రులు చాలా వరకు నష్టపోయారు.
అవును, మళ్ళీ వాళ్ళ గూటికి మళ్ళీ చేరతారు.
చాలా జా కాకులు నశించిపోయాయి. ఏం చేయాలి అన అన అకస్మాత్తుగా మన మీద దాడి చేశారు కదా, వాటిని ఎలా ఎదురు దెబ్బ తీయాలి, ఎదుర్కొనాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఈ మేఘపర్ణుడి దగ్గరున్న చిరంజీవి అనేటువంటి మంత్రి, ఆ కాకి, అతను ఏం చెప్తాడంటే, మహారాజా ఎప్పుడు కూడా బలవంతుడైనటువంటి శత్రువుని మనం బలం చేత ఎదుర్కోలేనప్పుడు కనీసం బుద్ధి బలంతో ఎదుర్కోవాలి.
బుద్ధి బలంతో.
కాబట్టి నేను ఒక ఉపాయంతో ఆ గుడ్లగూబల యొక్క సమూహాన్ని మనం నాశనం చెయ్యొచ్చు, నేను చెప్పినట్టు మీరు చెయ్యండి అంటే అప్పుడు రాజు అంటాడు మేఘపర్ణుడు, సరే ఏం చేయమంటారు? ఏం లేదు, నా ఒంటికి కొంచెం రక్తం పూయండి అక్కడక్కడక్కడ దెబ్బలు తగిలినట్టుగా అనగానే వాళ్ళు అలాగే రక్తం అంతా పూసేస్తారు. మీరంతా వెళ్ళిపోయి దూరంలో ఋష్యశృంగం అనే ఒక పర్వతం ఉంది, అక్కడ వెళ్ళి మీరు దాక్కోండి, తర్వాత ఏం జరుగుతుంది కథ అనేది నేను నడిపిస్తాను అని చెప్తే ఇవన్నీ వెళ్ళి ఆ ఋష్యశృంగం పర్వతం మీద ఉంటాయి. ఈ మేఘపర్ణ ఈ చిరంజీవి అనేటువంటి కాకి ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయినట్టుగా రక్తం పూసుకుని ఆ చెట్టు దగ్గర పడి ఉంటుంది. ఇది జరిగిన ఒక కొన్ని రోజులకి ఆ తర్వాత ఆ గుడ్లగూబలు ఉన్నాయే ఉపమర్ధనుడు ఆ మిగతా వాళ్ళంతా కూడా ఏం జరిగింది, మనం జాడీ చేసిన తర్వాత ఆ రాజ్యం ఎలా ఉంది ఏమిటో చూద్దామని వాళ్ళంతా వస్తారు. వచ్చి చూసేటప్పటికి ఒక్క కాకి మాత్రం రక్తంతో పడి ఉంటుంది. అప్పుడు అడుగుతారు, ఎవరు నువ్వు ఏమిటంటే, అయ్యా మా నేను మా రాజు దగ్గర మంత్రిని, నా పేరు చిరంజీవి, మా రాజు నేను చెబితే వినలేదు, అందుకే అలా పతనం అయిపోయాడు. ఏమిటంటే మీరు చాలా గొప్పవాళ్ళు, చాలా బలవంతులు, కాబట్టి మిమ్మల్ని ఎదిరించటం కాదు, వెళ్ళి సంధి చేసుకో, మీతో సఖ్యత చేసుకొని మిమ్మల్ని సంధి చేసుకోమని నేను ఎంత నచ్చజెప్పినా కూడా మా రాజు వినలేదు.
వినలేదు.
వినకపోవడం వల్ల ఇంత నష్టం జరిగింది. పైగా మా వాళ్ళంతా కూడా నువ్వు శత్రువు వైపు మాట్లాడతావని నన్ను గోళ్లతో ముక్కుతో రక్కి కొరికి ఈ విధంగా నా దేహాన్నంతా గాయపరిచారు, కాబట్టి నేను ఇలా పడి ఉన్నానంటాడు. అప్పుడు ఆ ఉపమర్ధనుడనే గుడ్లగూబ, అయ్యయ్యో నువ్వు మా పార్టీయా, మా వైపు మాట్లాడావా, నువ్వు మంచి చెప్పావా, నా గురించి ఇంత గొప్పగా చెప్పావా, చెప్పినా మీ రాజు వినలేదు మూర్ఖుడు, కాబట్టి నీకు వచ్చిన ఆపద ఏమీ లేదు, నువ్వు మా వైపు మాట్లాడావు కాబట్టి నిన్ను చేరదీస్తామని ఆ చిరంజీవిని ఉపమర్ధనుడు తీసుకువెళ్ళి కొంతకాలం తన దగ్గర పెట్టుకుంటాడు. ఈ ఉప ఈ చిరంజీవి రోజు ఒక కథ చెబుతూ ఆయన యొక్క మనస్సును గెలుచుకొని ఆ ఉపమర్ధనుడు గుడ్లగూపకి ఈ కాకి బాగా దగ్గర అయిపోతుంది. మిగతా గుడ్లగూపలన్నీ అంటాయి, ఆ కాకి శత్రువ స్కూ సమూహం నుంచి వచ్చింది, దాన్ని ఎలా నమ్ముతావు, మీరు నమ్మేస్తుంటే లేదు లేదు మన కోసం అంత త్యాగం చేసింది, ప్రాణాలకు కూడా తెగించిందే, కాబట్టి దాన్ని మనం కాపాడాలి అని ఆ గుడ్లగూబ ఆ చిరంజీవితో అలా కాలం గడుపుతూ ఉంటుంది. ఈ చిరంజీవి ఒక ఉపాయంతో వచ్చింది కదా, ఎలాగైనా వాళ్ళని దెబ్బతీయాలని.
అవును అవును.
కొంత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు మధ్యాహ్నం గుడ్లగూబలన్నీ గుహలో నిద్రిస్తూ ఉంటప్పుడు నెమ్మదిగా ఈ చిరంజీవి అక్కడక్కడ ఎండుగడ్డి తెచ్చి ఆ గుహ ద్వారాన్ని మూసేస్తుంది. ఆ ఋష్యశృంగ అనే పర్వతం మీద ఉన్నటువంటి మేఘపర్ణుడు, ఇతర కాకులు వాళ్ళందరినీ తీసుకొచ్చి అడవిలో వెళ్ళి అక్కడక్కడ ఎండు కర్రలు పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పోగు చేసి తీసుకురండి అంటే అన్నీ తీసుకొచ్చి నెమ్మదిగా ఇవన్నీ గుహలో నిద్రపోతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏమిటంటే అవి అర్ధరాత్రి నిద్రపోతున్నప్పుడు వచ్చి దొంగ దెబ్బ తీసాయి, దొంగచాటుగా దెబ్బ తీసాయి.
అవును.
అయితే ఇది సరి అయినది కాకపోయినా శత్రువుని జయించేటప్పుడు అవతలివాడు దొంగ దెబ్బ తీస్తే మనము దొంగ దెబ్బ తీయటంలో తప్పు లేదు. ఇక్కడ న్యాయాన్యాయాలు కూడా మనం ఆలోచించినప్పుడు మరి పడుకున్న వాళ్ళని ఎంతవరకు చంపటం న్యాయం కాదు కదా అంటే మరి వాళ్ళు చేసిన పని అదేగా.
ఆలోచించాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది. చివరికి కాకులన్నీ వచ్చేసి ఆ ఎండుగడ్డి, ఆ కర్ర, ఎండు పుల్లలు, కర్రలు అవన్నీ తెచ్చేసి ఆ గుహ ద్వారాన్నంతా కూడా కప్పేసి చివరికి నిప్పు పెట్టేస్తాయి.
మూసేస్తారు. ఉమ్.
ఆ నిప్పుతో ఆ గుహంతా కూడా కాలిపోయి లోపల ఉన్నటువంటి ఆ గుడ్లగూపలు, ఉపమర్దనుడు అనేటువంటి రాజు, తన యొక్క రాజ్యం, ఆ సైన్యం, ప్రజలు అందరూ కూడా భస్మీపటలం అయిపోతారు.
చనిపోతారు. ఓకే.
తిరిగి చిరంజీవి అంటే ఇక్కడ జక్కన మంత్రి హిరణ్యగర్భుడికి ఏం చెప్పాడంటే, ఈ విధంగా కాకిని నమ్మి ఆ గద్ద, ఆ గుడ్లగూబ అది దగ్గరికి తీయటం వల్ల చివరికి ప్రాణాలు కోల్పోయింది.
ప్రాణాలు కోల్పోయింది.
కాబట్టి ఎంతవరకు నమ్మటం అనేది మీరు ఆలోచించట్లేదు. నీలపర్ణుడు అనేటువంటి వాడు ఎవరో తెలియదు, అతను చిత్రపర్ణుడు అనేటువంటి మన శత్రురాజు దగ్గర నుంచి వచ్చినట్టుగా నాకు అనుమానం.
ఉమ్.
కానీ అతనేమో ఏదో సింహళ ద్వీపం నుంచి వచ్చానని చెప్పుకుంటున్నాడు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. మీరు అతన్ని నమ్మేసి రేపు మనం యుద్ధంలో అతనికి మీరు ప్రధాన పాత్ర ఇస్తున్నారు, రేపు అతని వల్ల మనకు నష్టం రావచ్చని చెప్పిన సందర్భంలో ఈ చిరంజీవి కథ చెప్తారనమాట.
ఉమ్. రైట్.
అది.
సో చాలా అంటే చాలా చక్కటి కథ. ఎంతవరకు నమ్మాలి, ఎంత స్నేహం చేసినా స్నేహానికి కూడా కొన్ని Limits ఉంటాయని మన ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మీరు పిల్లలు కూడా చాలా వరకు ఈ పదాలు ఈ మధ్యకాలంలో అయితే పిల్లలు చాలా వరకు వింటూ ఉంటారు ఈ పదాన్ని. స్నేహం ఎంతవరకు మీ స్నేహం కాస్త లిమిట్స్లో ఉండాలి, ఆ లిమిట్స్ దాటకూడదు, ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం వాడుక భాషలో. ఇప్పుడు జరిగింది అదే కదా, కాకిని నమ్మింది. కోర్స్ గుడ్లగూబ అంతకుముందు చేసింది తప్పే, అయినప్పటికీ తన రాజ్యాన్ని తన వాళ్ళని కాపాడుకోవాలి అంటే వచ్చిన కొత్త వాళ్ళని కొత్త స్నేహాన్ని ఎంతవరకు నమ్మాలి, ఈ విషయాలన్నీ కూడా అబ్జర్వ్ చేసుకొని మనం ముందుకు సాగాలి అంటే ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. కొత్త వాళ్ళని ఎంతవరకు నమ్మాలి, వాళ్ళలో ఉన్న మంచితనం ఎంతవరకు ఏమిటి అనేది గ్రహించాలి అని ఇలాంటి Kathalu నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. పిల్లలందరికీ చెప్పే ప్రయత్నం చేయండి. చిన్నప్పుడు మనకి ఆరు బయట అమ్మ అన్నం తినిపిస్తూనో ఇలాంటి Kathalu హాలిడేస్లో ఉన్నప్పుడు చక్కగా అరుగుల మీద కూర్చొని, మా చిన్నతనంలో అయితే ఇలాంటి పేదరాశి పెద్దమ్మ కథలు చాలా చెప్పేవాళ్ళు అమ్మమ్మలు నాయనమ్మలు కూర్చోబెట్టి. ఇప్పుడైతే అసలు ఆ సందర్భాలే మనం చూడట్లేదు. మీరందరూ కూడా ఇలాంటి వీడియోస్ అన్నా చూపించండి పిల్లలకి, చాలా వరకు నేర్చుకునే అవకాశం ఉంటుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.